Devara cinema మొదటి 10 రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేసిందో చూద్దాం. ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రక్తపాతం అంటే ఏంటో చూపిస్తోంది. దేవరా సినిమా రిలీజ్ అయ్యి 9 రోజులు దాటినా సినిమా కలెక్షన్స్ పరంగా మాత్రం మాసరచ్చ చేస్తోంది. దేవరా సినిమా మొదటి 9 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 10వ రోజులోకి అడుగు పెట్టగా సినిమా 10వ రోజు బాక్సాఫీస్ దగ్గర తాండవం చేస్తోంది. సినిమాకు 10వ రోజు ఆదివారం హాలిడే అవ్వడంతో దేవరా బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ వసూలు చేస్తోంది. దేవరా సినిమా మొదటి 9 రోజుల్లో వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్స్ రోజుల వారీగా పరిశీలిస్తే మొదటి రోజు దేవరా 173 కోట్లు వసూలు చేయగా రెండవ రోజు 70 కోట్లు వసూలు చేసింది. మూడవ రోజు 61 కోట్ల గ్రాస్ వసూలు చేసి మొదటి 3 రోజుల్లో 300 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక మొదటి 6 రోజుల్లో దేవరా సినిమా 396 కోట్లు వసూలు చేసినట్టు సినిమా టీం ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. ఇక దేవరా సినిమా మొదటి 7 రోజుల్లో 400 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి బాక్సాఫీస్ దగ్గర లాభాల వర్షం కురిపిస్తోంది. మొదటి 7 రోజుల్లో దేవరా సినిమా 405 కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి 9 రోజుల్లో 430 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి 435 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. సోషల్ మీడియాలో కొంతవరకు మిక్స్డ్ టాక్ ని మొదటి షో నుండే సొంతం చేసుకున్న ఓవరాల్ గా ఎక్సలెంట్ కలెక్షన్స్ తో లాంగ్ రన్ ను సొంతం చేసుకుంటూ లాభాలను దక్కించుకుంటూ సినిమా పరుగు తీస్తోంది. వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా 430 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక సినిమా 10వ రోజు ఆదివారం అడ్వాంటేజ్తో అన్ని చోట్ల మంచి గ్రోత్ ని చూపించగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ టికెట్స్ పరంగా కుమ్మేస్తోంది. 10వ రోజు వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా 14 కోట్ల నుండి 15 కోట్ల రేంజ్లో గ్రాస్ ని అందుకోవచ్చు. వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా మొదటి 10 రోజుల్లో 450 కోట్ల గ్రాస్ మార్క్ దాటేసే అవకాశం ఉండగా సినిమా ఇప్పటి వరకు ఎక్సలెంట్ కలెక్షన్స్ తో పరుగును కొనసాగిస్తూ లాభాలను పెంచుకుంటూ దూసుకుపోతోంది. ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన దేవరా సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.